క్లియర్గా అంటున్నాడు సైకో బాలకృష్ణ గారి గురించి. అంబటికి ఇంకా తెలియదు అనుకుంటా సెగ బాలకృష్ణ గారి అభిమానులు ఎలా ఉంటుందో తిరిగి తగిలితే. అండ్ పక్కన నవ్వుతున్నారా వాళ్ళు? దీని గురించే నవ్వారు, లేకపోతే జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి రావట్లేదన్న విషయంపై జగన్మోహన్ రెడ్డి ఫేస్ గుర్తొచ్చి నవ్వారు. అందరూ సైకోగాడ్ అన్న వర్డ్ కోసం ఎందుకు నవ్వుతారు అంబటి? బాధపడతారు, అరే రే రే ఇంత పెద్ద మనిషి జగన్మోహన్ రెడ్డిని సైకోగాడ్ అని బాలకృష్ణ గారు అంటారని. ఈ మాట పదిసార్లు రిపీట్ చేస్తే ఆయనకే అవమానం జగన్మోహన్ రెడ్డికి. పదే పదే చెప్పుకోకండి. అప్పుడు ఆల్రెడీ ఏంటంటే టీడీపీ ఎలక్షన్లో అప్పుడు సైకో పోవాలి సైకిల్ రావాలి అని పాట పెడితేనే హిట్ అయిపోయారు వాళ్ళు. అది నేను కాదు, మొత్తం రాష్ట్రం అంతా అయింది ఆ పాటని. ఒక బీట్లో ఉన్న పాట అది ఓడగొట్టింది మిమ్మల్ని. కూర్చుని మ్యాన్షన్ హౌజులు, సైకో పేషెంటు, అంతగా ఇన్ఫ్లుయెన్స్ లేని వ్యక్తి, లేకపోతే ఈయనే ముఖ్యమంత్రిగా కూర్చోవాలి. ఇదేమన్నా వైఎస్ఆర్సీపీ పార్టీయా? జగన్మోహన్ రెడ్డి వెళ్ళిపోతే భారతీ రెడ్డి గారు వస్తున్నారని చెప్పడానికి వైఎస్ఆర్సీపీ పార్టీ ఇది? అట్లా నడుస్తుంది అనుకుంటున్నావా? ఇంట్లోంచి కూర్చొని తాడేపల్లి ప్యాలెస్ నుంచి రాకుండా బయటకు సెక్రటేరియట్ అని అడుగు పెట్టకుండా పిచ్చి పిచ్చిగా వెళ్ళాడు చూడు, అలా నడుస్తుంది అనుకుంటున్నావా టీడీపీ పార్టీ? అర్థముందా బట్టి నువ్వు చెప్పే దాంట్లో? జగన్మోహన్ రెడ్డి క్లౌట్లో నువ్వు ఉంటున్నావు కానీ అసలు మామూలుగా బయట కూడా చూస్తే సవ్యంగా ఎలా జరుగుతున్నాయి పనులు నీకు అర్థమవుద్ది, ఎలా బిహేవ్ చేయాలో ఒక ఎమ్మెల్యే అని అర్థమవుద్ది. పులివెందుల ఎమ్మెల్యేకి అది కూడా తెలీదు. సభా మర్యాదల గురించి నువ్వు నేర్పిస్తారా ఈరోజు కూర్చుని?